ఏంది ఆ గిన్నె అట్లుంది తోమలేదా అని అనుకోకండి. ఇందాకే పల్లి చట్నీ కోసం పల్లీలు వేయించాను. మళ్ళీ ఇంకో గిన్నె ఎందుకు తోమడం వేస్ట్ అనేసి ఈ గిన్నెలోనే కూర కూడా వండుతున్నాను. ఈ రోజు అయితే నేను bodakakarakaya కూర అయితే వండుతున్నాను. బోడకాకరకాయ అనగానే నాకైతే నవ్వు వస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు అయితే బోడకాకరకాయ కనబడగానే మేమైతే ఒకటి అనుకునేది. మా ఇంటి దగ్గర ఒక అమ్మ ఉంటుంది. ఇంకా బోడకాకరకాయ కనిపించిన వెంటనే బోడకాకరకాయ బొట్టు, తంగెళ్ళ మల్లమ్మ జుట్టు అనేసి ఇట్లా అనుకునేది. ఆ అమ్మ పేరు అయితే మల్లమ్మ, తంగెళ్ళ మల్లమ్మ. ఇప్పుడు కానీ ఈ వీడియో చూసింది అనుకో నన్ను అయితే ఉరికించుకుంటే కొడుతుంది. ఇంకా ఆ అమ్మ అయితే చాలా మంచిదిలేండి. పోయినప్పుడల్లా బాగున్నావా, ఎప్పుడు వచ్చావా అని పలకరిస్తూ ఉంటుంది. కానీ ఎందుకో బోడకాకరకాయ చూడగానే చిన్నప్పుడు ఆ అమ్మని అలా గుర్తు చేసుకొని నవ్వేది. చిన్నపిల్లలం కదా, అప్పుడు ఏం తెలియదు. అప్పుడు ఆ అమ్మ ముందు అనపోయేది కానీ వెనక అనుకునేది. ఇంకా మీలో ఎంతమందికి బోడకాకరకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం. ఇంకా ఇవైతే నైంటీ రూపీస్ పెట్టి తెచ్చాడు. దేశవాళీ అంటే దేశవాళీ బోడకాకరకాయలు అయితే టేస్ట్ బాగుంటాయి, కానీ ఇవి హైబ్రిడ్ కదా, టేస్ట్ అయితే నార్మల్గానే ఉన్నాయి. ఇంకా నేనైతే ఎప్పుడు చేసేలానే నార్మల్ ఫ్రై అయితే చేసేసాను.